నమస్తే అందరికీ, welcome to Nagaraj TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఒక అప్డేట్ చూసినట్టయితే తెలంగాణకు సంబంధించి గ్రూప్ వన్ పోస్టులకు సమాన వేతనాలు ఇవ్వాలి అంటూ ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో వీడియో పూర్తి వరకు చూడండి. సో ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ ఏంటంటే పీఆర్సీ చైర్మన్కు గ్రూప్ వన్ అసోసియేషన్ వినతి అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఏమి ఇచ్చారు ఏందని ఒకసారి అయితే చూద్దాం. గ్రూప్ వన్ నోటిఫికేషన్ ద్వారా నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసే పోస్టులన్నింటికి సమాన వేతనాలు ఇవ్వాలని కోరుతూ గ్రూప్ వన్ అధికారుల సంఘం నేతలు పీఆర్సీ చైర్మన్ శివశంకర్, సభ్యుడు రామయ్యకు వినతి పత్రం అందజేశారంటూ ఇవ్వడం అయితే జరిగింది. ఇది గ్రూప్ వన్ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసే పోస్టులు ఉంటాయి కదా, సమాన వేతనాలు ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ వినతి పత్రం అందజేశారట. సో వేతనాల్లో ఉన్న తేడాను సమర్ ఇక్కడ సవరిస్తూ ప్రభుత్వానికి ప్రపోజల్స్ పంపించాలని కోరారు. వేతనాల్లో మూడు రకాల వ్యత్యాసాలు ఉన్నాయని చైర్మన్ దృష్టికి తీసుకెళ్లారు. బుధవారం బీఆర్కే భవన్లో గ్రూప్ వన్ అధికారుల సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మామిండ్ల చంద్రశేఖర్ గౌడ్, హనుమంతు నాయక్ ఆధ్వర్యంలో విన్నవించారు. గ్రూప్ వన్ అధికారులతో తెలంగాణ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ ఏర్పాటు, గ్రూప్ వన్ సర్వీస్లోని పోస్టులను స్టేట్ సివిల్ సర్వీస్గా పరిగణించాలని కోరారు. స్థానిక సంస్థల అదనపు కలెక్టర్గా గ్రూప్ వన్ అధికారులను నియమించేలా ప్రభుత్వానికి ప్రతిపాదనలు అందజేయాలని విన్నవించారంటూ ఈ విధంగా గ్రూప్ వన్కి సంబంధించి అయితే అప్డేటు. సో ఈ పోస్టులకు సంబంధించి సమాన వేతనాలు ఇవ్వాలని చెప్పేసి, ఓకేనా. సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి మిత్రులారా. సో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే ఫాలో అవుతుందండి.